ఆ వేద పండితులు చెప్తూ ఉన్నప్పుడు మనందరికీ చాలా విషయాలు స్పృహలోకి వచ్చాయి. స్వయంగా పార్వతీ పరమేశ్వరులు ఈ మండపంలో వేంచేశారు. మనం పిలుచుకున్నాము కళ్యాణం చేసుకోవడానికి, మమ్మల్ని చల్లగా చూడమని వారిని కోరుతూ మనందరం కలిసి కళ్యాణం చేశాం. ఈ కళ్యాణం చూడడానికి మనమే కాదు, స్వయంగా దేవతలు కూడా వచ్చారు అని పండితులు చెప్పారు. మరి మనకు కనిపించారా?
ఓయ్.
మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. మన శక్తి సరిపోదు కాబట్టి భగవంతుడు పుష్పాల రూపంలో కనిపిస్తున్నారు,
Ck Devotional C K devotional
అందరు పోయినాక ఎవరికి పెడతారు మీరు?
ఫలాల రూపంలో కనిపిస్తున్నారు, కాషాయ ధ్వజాల రూపంలో భగవంతుడు ఇక్కడ మన మధ్యలో ఉన్నారు.
అందరూ చెబుతూనే ఉన్నారు, ఎవరు స్టార్ట్ చేశారు ఆడ? ఏందో ఇప్పుడు
అదొక
నేను చెప్పేది ఏంటంటే ఆయన పన్నెండున్నరకు అంటాడు, ఇంకా ఇరవై నిమిషాలు అంతసేపు క్యూలో ఉంటారు, వెళ్ళిపోతారు.
అఖండమైనటువంటి శక్తి. ఆ ధ్వజాన్ని చేతబూనినప్పుడు ఆ భగవంతుడి మన చేతిలో ఉన్నట్టుగా భావిస్తాము, అత్యంత శక్తివంతంగా కదులుతాము.
twenty one K అన్నారు కదా స్వామి మీకు. ట్వంటీ వన్ కే అన్నారు కదా యూట్యూబ్లో సీకే డివోషనల్.
ఈరోజు ఇక్కడ భగవంతుడు ఉన్నాడనే దానికి ఇదే సాక్ష్యం.
వి విజయ్ ఆనంద్ రెడ్డి వాళ్ళ రిలేటివ్, విజయ్ ఆనంద్ రెడ్డి వాళ్ళ రిలేటివ్.
మీరా? ఏం పేరు?
సాయి
అయితే
కడపలోనే ఉంటావా?
అప్సరా సర్కిల్.
ఈ కడప పట్టణంలో ఒక మంచి సాంప్రదాయాన్ని ఇవాళ ప్రారంభం చేశాం. అయితే ఇప్పుడు కొత్తగా ప్రారంభించింది కాదు, పూర్వం అన్నీ ఉన్నవే, మధ్య మధ్యలో వదిలేసుకున్నాము, జారిపోయాయి, మర్చిపోయాము, విస్మరించాము. కొద్దిగా అనవసరమైన విషయాల్ని మనం ఎక్కించుకోవడం కారణంగా అసలు విషయాలు పక్కదారి పట్టాయి. అందుకోసమే ఈరోజు పూజ్య చిన్మయ మిషన్ స్వామీజీ వారు ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవాలనుకున్నప్పుడు అద్భుతమైనటువంటి పనిచేసినటువంటి గణేష్ ఉత్సవ సమితి ఉంది. ఈ పట్టణంలో ఉన్నటువంటి హిందూ సంస్థలు ఉన్నాయి, పెద్దలు ఉన్నారు, ధార్మికమైనటువంటి భావన కలిగిన వాళ్ళు, సనాతన ధర్మం పట్ల శ్రద్ధ కలిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మనందరం కలిసి చేసుకుందామని చెప్పి ఈ యొక్క వేదికను ఏర్పాటు చేసుకొని ఇవాళ ఇంత చక్కగా మనం హిందూ వనవిహార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అయితే భగవంతుడు వచ్చాడు, మనందరినీ చల్లగా చూడడానికి వచ్చాడు. కానీ ఈ సమయంలో మనం గుర్తు చేసుకోవాల్సినవి, ఇందాకే స్వాములు వారు చెప్పారు, మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తుల్ని ఏ విధంగా అయితే చాలా జాగ్రత్తగా కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తాము.
అవి భూముల రూపేణో, సంతాన రూపేణో, భవనాల రూపేణో, బంగారం రూపేణో, ధనం రూపేణో కావచ్చు.
చెప్పినావా? చెప్పినావా?
కానీ మనకు చరిత్ర ఉన్నది, మనము జ్ఞాన సంపన్నులము. ఈ భూమండలం మీద భారతదేశంలో పుడితే తప్ప పుణ్యాత్ములు కాలేరు అని యుగ యుగాలుగా స్వయంగా భగవంతుడే నేను భూమి మీద పుట్టాలి, అవతారం ఎత్తాలనుకుంటే ఈ భారత భూమి మీద మాత్రమే పుడతాను, పుడతాను కాదు, దశావతారి అయ్యాను. ప్రపంచంలో ఇది ఎక్కడ జరగలేదు. ఈ మధ్యలో పగటి వేషగాలు మాట్లాడుతున్నప్పుడు ఏదేదో అవాకులు చెవాకులు మాట్లాడతారు. స్పష్టంగా చెప్పమనండి, భగవంతుడు ఎక్కడ పుట్టాడు? నువ్వు చూచావా? నేను చూచానని చెప్పేటువంటి వాళ్ళందరూ మనందరం ఉన్నాం. మనకిలా భగవంతుడితో మాట్లాడినటువంటి మన పూర్వీకులు ఉన్నారు, భగవంతుని యొక్క స్పర్శ తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఆ స్పర్శని మనకు అంద అందించినటువంటి మన వారసత్వ సంపద మన తాత ముత్తాతలు. పదిహేను వందల సంవత్సరాల క్రితం ఆది శంకరాచార్యులు వారు భగవత్ స్వరూపులుగా ఈ భారతదేశం అంతా కాలినడకన తిరుగుతూ మనకు మన యొక్క సంస్కృతిని, ధర్మాన్ని ఎక్కడైతే లుప్తమవుతున్నదో, ఇబ్బంది పడుతున్నదో దాన్ని పునఃస్థాపితం చేశారు పదిహేను వందల సంవత్సరాల క్రితం. మహానుభావులు. ఆయన ఆస్తిని ఎవరు ఎత్తుకెళ్ళలేదు, ఆయనకేం కష్టం రాలేదు. ఈ భూమండలం మీద ఉండేటువంటి భారతదేశంలో ఈ వేదము వర్ధిల్లినటువంటి గడ్డకి కష్టం వచ్చిందని చెప్పి తన తల్లి ఎంతో ప్రేమగా తన తల్లిని ఒప్పించి సన్యాసం స్వీకరించి భారతదేశంలో నాలుగు పీఠాల్ని స్థాపించినటువంటి మహానుభావులు ఆదిశంకరాచార్యులు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఈ దేశంలో ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళందరూ కూడా త్యాగాల కోసమే పుట్టారా? వెయ్యి సంవత్సరాల క్రితం రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యుల వారు మూడు వందల యాభై సంవత్సరాల క్రితం నిన్ననే గురుతేగ్ బహదూర్ సిక్కు మత తొమ్మిదవ గురు యొక్క మూడు వందల యాభై సంవత్సరాల ఉత్సవాలు చేసుకుంటున్నాం. మూడు వందల యాభై సంవత్సరాలు ఈ ధర్మాన్ని కాపాడడం కోసం ఆ కాశ్మీర్లో ఆనాటి ఔరంగజేబు లాంటి మత దురహంకారైనటువంటి వాడు మతం మారుతావా చంపేయను అంటుంటే ఆ రోజు నేనున్నాను, ముందు నన్ను మతం మార్చమను, ఆ తర్వాత మీ సంగతి అని చెప్పి ధైర్యంగా నిలబడినటువంటి గురుతేజ్ బహదూర్గా మనం బలిదానంలో కీలకంగా చెప్పేటువంటి వ్యక్తి ఆ మహానుభావుడు. మన ధర్మాన్ని, మన హిందుత్వాన్ని, సమాజాన్ని రక్షించడం కోసం బలిదానమైనటువంటి వ్యక్తి మూడు వందల యాభై సంవత్సరాల క్రితం. నిన్ననే భగవాన్ బిర్సా ముండా యొక్క నూట యాభైవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం.